ఆడపిల్లే ఆశపడ్డాను, బంగారు తల్లి పెళ్లి కూతురాయనే, మనసంతా నిందనే, సొంతం బంధం నువ్వే, బంగారం నువ్వే.
C M R Jewelry for your golden moments.
విచ్చేయండి C M R jewellery, Tulasiram theatre, Kurnool road, Ongole.
Srikrishna యాదవ్ ఫ్రెండ్స్ క్లబ్ ఆధ్వర్యంలో శ్రీకృష్ణ జన్మాష్టమి సందర్భంగా నగరంలోని పలు శ్రీకృష్ణ మందిరాలను ర్యాలీగా దర్శించుకున్నారు. ఈ ర్యాలీలో భక్తులు ఉత్సాహంగా పాల్గొని జై కృష్ణ నినాదాలతో నగరమంతా మారుమ్రోగించారు. కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా అడకా స్వాములు యాదవ్, పాశం వెంకటేశ్వర్లు యాదవ్, గొల్లా వెంకటేశ్వర్లు యాదవ్, కోర్టు వెంకట్రావు యాదవ్, ఆరం శ్రీనివాస్ యాదవ్, మిరియం రవి యాదవ్ పాల్గొన్నారు. అలాగే ఆర్గనైజింగ్ కమిటీ తరపున కుట్టుబోయిన కోటి యాదవ్, తుమ్ముకూరు హనుమంతరావు దొర కుటుంబం, సురేష్, రావులపల్లి శ్రీహరి, కుట్టుబోయిన వెంకట సుబ్బయ్య, మిడియం వెంకటేశ్వర్లు, మిరియం శ్రీనివాసులు సహకరించారు. ఈ సందర్భంగా నిర్వాహకులు మాట్లాడుతూ శ్రీకృష్ణుని భక్తి, ఐకమత్యం మరియు సద్భావంతో సమాజం ముందుకు సాగాలని ఈ ఉత్సవం అందరికీ స్ఫూర్తినిస్తుందని అన్నారు.
రోజున కుటుంబ పాలెంలో కోటి యాదవ్, హనుమంతరావు, గోల వెంకటేశులు, పాస వెంకటేశులు మిగతా మొదలైన నాయకులతో ఈరోజు శ్రీకృష్ణ పరమాత్మునికి కృష్ణ జన్మాష్టమి కార్యక్రమాన్ని జరుపుకుంటూ చాలా సంతోషకరంగా ఉన్నది. మరి ఆనాడు ద్వాపర యుగములో కృష్ణుడు జన్మము జరగడం జరిగింది. మరి ఉత్తరప్రదేశ్లో మధురా నగరంలో జన్మించున్నాడు. మరి ఆనాడు వాళ్ళ యొక్క తల్లి యశోద ఎంతో ఇదిగా ఒక క్రమశిక్షణలో పెంచడం జరిగింది. మరి ఆనాడు ఒక వెన్న ముద్ద దొంగతనం విషయంలో ఒక రోలుకు కట్టేసి మరి ఆ విధంగా వాళ్ళ యొక్క తల్లి చేసింది. అంటే క్రమశిక్షణలో బిడ్డ ఎలా పెరగాలి అనే దానికి అదొక ఉదాహరణ. మరి అదే విధముగా ద్వాపర నుంచి కలియుగం కలిగి యుగం వరకు కూడా మరి శ్రీకృష్ణ పరమాత్ముడు మరి అన్ని విధాల అన్ని దేవుళ్ళను నేనే భగవంతుడు అన్నట్టుగా నిరూపణ ఈ యొక్క ప్రపంచంలో కావచ్చు, దేశంలో కూడా జరిగింది. మరి బ్రహ్మ, విష్ణు, శివుడు అని ఒక ముగ్గురు తోటి ఒక కలయికతోటి పుట్టిన వ్యక్తి ఆ వ్యక్తి. మరి ఆనాడు ఒక చిన్న ఒక కంసుని చెరసాల్లో ఒక చీకటి ఒక చల్ ఒక చిన్నని చీకటిలో జన్మించిన వ్యక్తి. మరి ఏ మహారాజు భవనంలోనో ఎక్కడో జన్మించినాడు కాదు. మరి ఆ యొక్క వ్యక్తికి ఈ రోజున ఈ యొక్క దేశంలో కావచ్చు, ఈ రాష్ట్రాల్లో కావచ్చు, ఎంతో ఉన్నతనముగా ఈ పండుగ మనం జరుపుకుని. అదేవిధంగా మన ఒంగోలులోని ఈ కుటుంబ పాలెంలో ఈ విధంగా ఈ కార్యక్రమం నిర్వహించినందుకు మన వారికి అందరికీ కూడా నేను ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
కర్ణాటకలో కానీ, తమిళనాడు, మలయాళం కానీ, కేరళలో గురువాయూరప్ప కృష్ణస్వామి, అంతా కృష్ణస్వామి, ప్రపంచమంతా కృష్ణస్వామి. ఆ కృష్ణస్వామి వల్లే మనం అందరం బతుకుతుంది. గోవింద గోపాల.
పాలెంలోని ఈ శ్రీ శ్రీకృష్ణ ఫ్రెండ్ సర్కిల్ కుట్టుబోయిన కోటి హనుమంతరావు తదితర ఈ సభ్యులంతా కలిసి ప్రతి ఏడా ఏడాది ఇదే విధంగా ఈ కార్యక్రమం ఇక్కడ కృష్ణ మందిరం దగ్గర నుంచి స్టార్ట్ చేయటం చాలా ఆనందకరం. ఇలానే ప్రతి సంవత్సరం ఈ నగరోత్సవం కానీ ఈ కార్యక్రమం కానీ ఇలానే విజయవంతంగా చేసి శ్రీకృష్ణ భగవాన్ని మనం మనస్ఫూర్తిగా ప్రార్థించుకోవాలని కోరుకుంటున్నాం.
ఏర్పాటు చేసినటువంటి మరి కమిటీ సభ్యులు కుటుంబైన కోటి హనుమంతరావు గారు, వెంకటేశ్వర్లు గారు, రావులపల్లి శ్రీహరి గారు, గోపికృష్ణ గారు, అడకా స్వాములు గారు, పెద్దలు అందరూ కూడా ప్రతి ఒక్కరిని ధన్యవాదాలు తెలుపుతా ఉన్నాను. అయితే ముఖ్యంగా ఈరోజు కృష్ణాష్టమి ప్రతి సంవత్సరం జరుపుతున్నప్పటికి కూడా ఒక కమిటీగా ఏర్పాటయ్యి అందరినీ మా కుటుంబ సభ్యులే బాగుండాలనుకోకుండా మరి ఒంగోలు మొత్తం తిరిగి ప్రతి ఒక్కరిని పలకరించి మరి ఈ కమిటీ అందరూ కూడా కృష్ణుడి ఆశీస్సుల కోసం తీసుకొచ్చిన ఈ కమిటీకి ముఖ్యంగా ధన్యవాదాలు తెలుపుతా ఉన్నాను. అయితే మా చిన్న మనవి ఏంటంటే ఈరోజు మధురలో జన్మించినటువంటి శ్రీకృష్ణుడు మరి మా ములాయం సింగ్ గారి, అఖిలేష్ గారు యాదవ్ వీళ్ళంతా కూడా అక్కడే జన్మించి ఆ రాష్ట్రాన్ని పరిపాలన చేస్తూ ఉన్నారు. ఆ దిశగా ముందుకెళ్ళాలని చెప్పేసి భారతదేశం మొత్తం కూడా మరి యాదవులే కాదు అన్ని కులాలను కలుపుకొని మరి అన్ని మతాలను కలుపుకొని కృష్ణుడు దైవాంశ సంభూతుడు కాబట్టి మరి వాళ్ళ ఆశీస్సులతోటి మనం ముందుకెళ్ళాలి రాజకీయంగా, ఆర్థికంగా, సామాజికంగా. అలాగే నెక్స్ట్ కూడా నా విన్నపం ఏంటంటే మధురకి మనం కూడా ఒకసారి కృష్ణుడు జన్మాస్థానానికి వెళ్ళటానికి మరి కొంతమంది యాదవులను కానీ పెద్దలను మరి తయారు చేసుకుని వెళ్తే ఇంకా బాగుంటుంది. నా తరపున నేను రాష్ట్ర సమాజ్వాదీ పార్టీ అధ్యక్షుడిగా ఉన్నాను కాబట్టి మరి వచ్చినప్పుడు మనం అక్కడికి వెళ్తే అఖిలేష్ గారిని కూడా కలిసి, సార్ ఇట్లా ఈ దేశంలో, ఈ రాష్ట్రంలో, ఆంధ్రప్రదేశ్లో ఇంతమంది ఉన్నాం మేము, మరి కృష్ణుడు లేని ఊరు కూడా లేదు, రాముడు ఎలా అయితే ఉన్నాడో కృష్ణుడు లేనటువంటి గ్రామం లేదని తెలియజేసి వారికి కూడా మన విన్నపాన్ని చేయాలని చెప్పి తెలియజేస్తూ ఈ కమిటీ సభ్యులకు మరొకసారి కృతజ్ఞతలు చేస్తూ ముగిస్తున్నాను. Thank you sir.
అందరికీ శుభాకాంక్షలు తెలియజేస్తున్నాము. ప్రతి సంవత్సరం దాదాపు పది సంవత్సరాల నుంచి ఈ కార్యక్రమం చేస్తున్నాము. కోటి నేను మా యాదవ పెద్దలు అందరినీ కలుపుకొని చేస్తున్నాం ఈ కుటుంబ పాలనలో. కానీ సోదరులారా, టెన్త్ క్లాస్ చదివే పేద విద్యార్థులు కూడా పుస్తకాలు, ప్యాడ్లు, జాయింట్ బాక్సులు ఇవి కూడా అందిస్తున్నాము. ఈ మాయే కాదు, మా పెద్దలను కనుక్కొని వాళ్ళ పేరెంట్స్, వాళ్ళ పుట్టినరోజులకి వాళ్ళ అట్టల మీద వాళ్ళ పేర్లు, వాళ్ళ ఫోటోలు వేసి ఇస్తున్నాము. ఇది చాలా గర్వకారంగా ఉంది. ప్రతి పండగ మేము ఇది చేయటము చాలా సంతోషంగా ఉంది ఈ పండగ సందర్భంగా మాకు.
కృష్ణాష్టమి సందర్భంగా మా యాదవ కులంలో పెద్దలందరినీ మేము ఎంతో గౌరవంగా ఆహ్వానించుకొని ప్రతి సంవత్సరం కృష్ణాష్టమి వేడుకలు మూడు రోజులు చేస్తాము. మూడు రోజులు ఎంతో ఇదిగా ఘనంగా చేసుకుంటుంటాము. అలాగే ఇంకా ఘనంగా చేసుకోవాలని మా పెద్దలందరి ఆశీస్సులతోటి మా ఈ కార్యక్రమాలు ఎంతో దిగ్విజయంగా జరగాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ కృష్ణాష్టమి శుభాకాంక్షలు తెలియపరుస్తున్నాను.
N H five market yard వెనుక, ఒంగోలు. అన్ని రకాల గుండె సంబంధిత సమస్యలకు అత్యుత్తమ వైద్య సేవలు మన కిమ్స్ హాస్పిటల్లో. అపార అనుభవం కలిగిన డాక్టర్ల పర్యవేక్షణ, అధునాతన సాంకేతిక పరిజ్ఞానంతో పొందండి సంపూర్ణ వైద్య సంరక్షణ. Doctor O Harish, consultant cardiologist. Doctor P Anand Yadav, consultant cardiologist and cardiac electrophysiologist. Doctor C H Kapil Karthikeya Reddy, consultant cardiologist. Doctor P Lakshman Reddy, consultant cardiothoracic surgeon. E H S మరియు ఎన్టీఆర్ వైద్య సేవ సౌకర్యం కలదు. అన్ని రకాల ఆరోగ్య బీమా కార్డులు అంగీకరించబడును. KIMS hospital, N H five market yard వెనుక, ఒంగోలు.